హాయ్ అండి, welcome to our channel Teluginti Ruchi. అందరూ ఎలా ఉన్నారు? మరొక రుచికరమైన రెసిపీతో మీ ముందుకు వచ్చేసింది మీ తెలుగింటి రుచి. ఈ రోజు చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టపడే మినప సున్నుండలు ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. మరి రెసిపీలకు వెళ్ళబోయే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ముందుగా ఒక గ్లాస్ మినపగుళ్ళు తీసుకొని స్టవ్ సిమ్లో పెట్టి దోరగా ఒక ఐదు నిమిషాలు వేయించుకుందాం. సగం వేగిన తర్వాత ఒక స్పూన్ బియ్యం వేసుకొని ఇలా పూర్తిగా కలిసేలాగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఒక స్పూన్ బియ్యం యాడ్ చేసుకోవడం వల్ల పళ్ళకి అంటుకోకుండా ఉంటాయి. ఇప్పుడు ఇందులోనే రెండు ఇలాచీ యాడ్ చేసుకుందాం. ఇలాచీ వేయటం వల్ల సున్నుండలకు మరింత ఫ్లేవర్ యాడ్ అవుతుంది. ఈ మినపప్పు వేపు దగ్గరకు రాగానే మంచి సువాసన వస్తుందండి. ఇదిగోండి, ఇవి చాలా చక్కగా దోరగా వేగి గోల్డెన్ కలర్లోకి వచ్చేసాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేశాక కూడా ఇంకొంచెం సేపు తిప్పుకుంటూ ఉండాలి, ఎందుకంటే ఆ వేడి సెగకి మినపగుళ్ళు ఇంకా ఎక్కువ వేగే అవకాశం ఉంటుంది. వీటిని చల్లారాక మిక్సీలో వేసుకుందాం. ఈ మినపప్పు చల్లారిపోయింది. ఇప్పుడు మిక్సీలో వేసుకొని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుందామండి. ఇలా పూర్తిగా గ్రైండ్ అయిపోయాక సగం వేరే బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. బెల్లం సున్నుండలకి మినపప్పు ఎంత తీసుకుంటామో అంతే బెల్లం పడుతుంది. సో సగం మినపప్పుకి సగం బెల్లం వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. బెల్లం ఒకేసారి వేసుకుంటే ముద్ద అయిపోతుంది కాబట్టి కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మిగిలిన బెల్లం కూడా వేసుకొని గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు ఫైనల్గా మిగతా పిండిని కూడా వేసుకొని మరొకసారి గ్రైండ్ చేసుకుందాం. ఈ పిండిని బౌల్లోకి తీసుకొని కాచిన వేడి నెయ్యి వేసి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ బెల్లం సున్నుండలకి సుమారుగా ఒక కప్పు వరకు నెయ్యి పడుతుందండి. ఇప్పుడు ఈ పిండిని సున్నుండలుగా చేసుకుందాం. అంతే అండి, చాలా రుచిగా ఉండే సున్నుండలు రెడీ. ఈ సున్నుండలు డయాబెటిక్ పేషెంట్స్ కూడా ధైర్యంగా తినొచ్చు, చాలా రుచిగా ఉంటాయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి మరియు రిలేటివ్స్కి షేర్ చేయండి. మీ ఫేవరెట్ డిష్ని మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని రుచికరమైన రెసిపీల కోసం తెలుగింటి రుచిని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే మా వీడియో అప్డేట్స్, నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. See you next video.